కొంచెం పడితే ఒక 4-5 ఇదో నలుగురు ఐదు మంది కంటే ఎక్కువ రారు. సున్నాన్ గారు రండి. అసలు ఓకేనా? ఓకేనా?
పట్టణ అధ్యక్షునిగా నన్ను నియమించిన పార్టీ అధిష్టానం మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు మన శ్రీనివాసరెడ్డి అన్న గారికి, మన ఎమ్మెల్యే మాధవి వదిన గారికి అందరికీ మేము రుణపడి ఉన్నాము. ఎందుకంటే విధంగా మేము నిర్వహించి పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ పార్టీ అవలంబించే ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని మేము ప్రజల్లోకి తీసుకెళ్తూ మా వంతు మేము కృషి.
గత సంవత్సర కాలం నుంచి కూడా కడప కార్పొరేషన్లో 9 సంవత్సరాలుగా మేయర్గా ఉన్న వ్యక్తి, గతంలో 10 సంవత్సరాలుగా ఉన్న ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి ఇద్దరూ కలిసి కార్పొరేషన్లో అవినీతి చేశారని చెప్తూనే ఉండాం. ఎన్నికల్లో చెప్పినాం, ప్రజలు కూడా విశ్వసించినారు, తెలుగుదేశం పార్టీకి ఓటేశారు. గత 6 నెలల కిందట మేయర్ అవినీతి పైన కూడా ప్రభుత్వానికి ఫిర్యాదు చేసినాం. ఫిర్యాదు పైన అన్ని రకాల విచారణ జరిగి మేయర్కు నోటీసులు ఇవ్వడం, తొలగించడం ఇవన్నీ జరిగినాయి. న్యాయస్థానాలకు పోయి స్టేలు తీసుకోవడము, నోటీసుల మీద స్టేలు తీసుకోవడము, ఆపడము, రకరకాలుగా న్యాయస్థానాల్లో కూడా ఈ తొలగింపు ప్రక్రియను ఆపే ప్రయత్నం చేసినారు. చివరగా నిన్న రాష్ట్ర ప్రభుత్వం తొలగిస్తూ గజెట్ నోటిఫికేషన్ కూడా, మేయర్ను తొలగిస్తూ గజెట్ నోటిఫికేషన్ కూడా ఇచ్చింది. ఈ సందర్భంగా కడప ప్రజలకు మేము తెలియజేసేది ఏంటంటే, 9 సంవత్సరాలుగా మేయర్గా ఉన్న వ్యక్తి అవినీతి చేశాడని చెప్పి నేరం తప్పు రుజువైంది, తప్పు చేశావయ్యా అని చెప్తున్నాం.
అధికారం దుర్వినియోగం చేశారని చెప్పినాం. నేను చేయలేదని న్యాయ పోరాటాలు చేసుకుంటూ ఉన్నాడు. కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా చట్టం తెలిసిన వ్యక్తి, రెండోసారి మేయర్ అయిన వ్యక్తి నైతికత ఏమన్నా ఉంటే ఎప్పుడో రాజీనామా చేసి ఉండాలి. సిగ్గు లేకుండా కుర్చీని పట్టుకొని వేలాడుతున్నాడు. ఈరోజు కూడా న్యాయస్థానంలో లంచ్ మోషన్ మూవ్ చేసే ప్రయత్నం చేసినాడు. 9 సంవత్సరాలుగా నువ్వు ఉండి అవినీతి ఎంత చేసి కార్పొరేషన్ కంపు పట్టించే విధంగా తయారు చేసి మళ్ళీ ఆ కుర్చీని పట్టుకొని వేలాడే ప్రయత్నం చేసినావంటే నీకేమైనా సిగ్గుందా అని అడుగుతూ ఉంటా. నైతికంగా తప్పుకొని డిప్యూటీ మేయర్ అయిన ముస్లిం మహిళకు అవకాశం ఇస్తే నీ సొమ్మేమన్నా పోతుందా అని అడుగుతూ ఉంటా. ఈరోజు కూడా డిప్యూటీ మేయర్ అయిన మహిళకు అవకాశం రాకూడదని, ఒక ముస్లిం మహిళకు అవకాశం రాకూడదని మళ్ళీ న్యాయస్థానంకి పోయి లంచ్ మోషన్ పిటిషన్ మూవ్ చేస్తే హైకోర్టులో లంచ్ మోషన్ తీసుకోవాలా, మళ్ళీ పిటిషన్ వేస్తూ ఉన్నాడు దాని మీద. అంటే నీ కుర్చీని పట్టుకొని వేలాడడమే కావాలి, అవినీతి చేసేదానికి ఇంకా 6 నెలల సమయం ఉంది. ఈ 6 నెలల్లో కూడా అవకాశం వస్తే అవినీతి చేయాలనే ఆలోచనే. చిన్న తప్పు చిన్న తప్పు అంటున్నావు, తప్పు కాదు, అవినీతి చేశారు మీరు. కార్పొరేషన్ను సర్వనాశనం చేసినారు. ఇట్లా ముట్టుకుంటే కంపు కొట్టే పరిస్థితికి తీసుకొచ్చారు 2024 వరకు. కనీసం కౌన్సిల్ సమావేశాలు ఉండవు, కౌన్సిల్లో ఏ తీర్మానాలు పాస్ కావు, రోడ్లలో బజార్లో కూర్చొని కౌన్సిల్ సమావేశాలు నిర్వహించినావు. ఇటువంటి అవినీతి పరుణ్ణి చట్టం ముందు ఈరోజు దోషిగా నిలబెట్టాం. దోషిగా ప్రూవ్ అయినాడు, తప్పు చేసినాడని ప్రూవ్ అయింది. ఇప్పటికైనా నైతికంగా ఈరోజైనా కోర్టులకు పోయి న్యాయస్థానాల ముందు పోరాటం మానేసి ఆ డిప్యూటీ మేయర్కి ఛార్జ్ ఇస్తే కనీసం కౌన్సిల్ సమావేశాలు జరుగుతాయి, కౌన్సిల్ తీర్మానాలు అభివృద్ధికి సంబంధించిన తీర్మానాలు ఆమోదం లభించే విధంగా తయారవుతాయి. గత సంవత్సరం డిసెంబర్ 22వ తేదీ 24వ తేదీ సమావేశం తర్వాత ఈ రోజు వరకు కౌన్సిల్ సమావేశాలు లేవు. రాబోయే 5-6 నెలల్లో మున్సిపల్ ఎన్నికలు జరగబోతున్నాయి. నేను ఒకటే విన్నవిస్తూ ఉండ కడప ప్రజలకు, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఉంది, తెలుగుదేశం ఎమ్మెల్యే ఉన్నారు, తెలుగుదేశం అభ్యర్థులకు ఓటేసి గెలిపించండి. కేంద్రంలో రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ ఏ విధంగా ఉందో కడప కార్పొరేషన్ కూడా ఎమ్మెల్యే కార్పొరేషన్ ఇద్దరు ఒకటే పార్టీ వాళ్ళు ఉంటే డబుల్ ఇంజన్ సర్కార్ మాదిరి ముందుకు పోతుంది, నగరం అభివృద్ధి చెందుతుంది. తెలుగుదేశం పార్టీకి రేపు కార్పొరేషన్ ఎన్నికల్లో పట్టం కట్టాలా? ఇటువంటి అవినీతి పరులను ప్రజలు రేపు మళ్ళా ఓట్ల కోసం వస్తే తరిమి కొట్టాలని చెప్పి ప్రజలకు పిలిపిస్తూ ఉన్నా. తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని గెలిపించండి. ఈ సంవత్సర కాలంలో, ఈ 15 నెలల కాలంలో ఏ అభివృద్ధి కార్యక్రమం చేయాలన్నా కౌన్సిల్ తీర్మానాలు కావాలని చెప్పి అడ్డుపడుతూ ఉన్నారు. అందుకే ఏమి చేయలేకపోతున్నాం. రాష్ట్రం నుంచి తెచ్చిన అభివృద్ధి నిధులతో మాత్రమే కొన్ని కార్యక్రమాలు చేయాల్సి వస్తూ ఉంది. కౌన్సిల్ను పూర్తిగా, కౌన్సిల్ ఆర్థిక వ్యవస్థను కూడా భ్రష్టు పట్టించినారు. ఏ కార్యక్రమం చేయాలని అడ్డుపడుతూ ఉన్నారు. అయినా అన్నీ అధిగమించి స్థానిక ఎమ్మెల్యే తాగునీటి కోసం కానీ, మౌలిక వసతుల కోసం కానీ నిత్యం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి గారు విన్నవిస్తూ ఉంది. కాబట్టి కడప ప్రజలు ఇటువంటి వైసీపీ అవినీతి పరులైన వ్యక్తులు మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేస్తే కార్పొరేషన్ ఎన్నికల్లో తిరస్కరించండి, ప్రచారానికి వస్తే కూడా తరిమి కొట్టండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉంటాం. చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. క్రిమినల్ చర్యలు, రికవరీస్ అవసరమైతే ఎక్కడైనా జరిగితే కూడా అవి కూడా చేస్తారు. మద్యం కుంభకోణాలు పెద్ద లెవెల్లో చేశారంటే యథా రాజా తదా ప్రజ అని రాష్ట్రంలో మద్యం కుంభకోణాలు చేసి జైలు పాలైనారు, దోషులు దొరికినారు, వీడియోల్లో కట్టలు కట్టలు డబ్బులు దొరికినాయి. ఇక్కడ కూడా అటువంటి ఏదన్నా ఉంటే కూడా చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. దాంట్లో అనుమానం ఏముంటుంది? ప్రజలకు అర్థం కావాలి కదా ఇటువంటి వ్యక్తులుగా మేము ఓటేసిందని.
ఆరోపణలు చేశారు.
సీనియర్లు లేరు, తోలు తొక్క లేదు. ఒకటే పార్టీ, తెలుగుదేశం పార్టీ, ఒకటే నాయకత్వం. ఇక్కడ ఎమ్మెల్యే రెడ్డప్ప గారి కుటుంబం మాత్రమే నాయకత్వం. ఇది తెలుగుదేశం పార్టీ అంతే. సీనియర్లు లేదు, తోలు తొక్క లేదు. ఖచ్చితంగా వాళ్ళు అడిగినట్టు మంచి బుద్ధే ప్రసాదించుకుంటాం తప్పకుండా. అన్నీ తప్పు చేసిన వాళ్ళ ప్రతి ఒక్కరి మీద విచారం జరుగుతుంది. తప్పు చేసిన దోషులు చట్టానికి ఏం అతీతులు కాదు. ఎవడైనా తప్పు తప్పే, ఎవడైనా చట్టం ముందు సమానం అనుభవించాల్సిందే, దాంట్లో ఏం రాజీ ఉండదు. తెలుగుదేశం ప్రభుత్వంలో శాంతి భద్రతల విషయంలో కానీ, తప్పు చేసిన వాళ్ళ విషయంలో కానీ చంద్రబాబు నాయుడు గారు ఉపేక్షించరనే విషయం ఇట్లా తప్పు చేసిన వాళ్ళకి తెలియాలంటే ఆ శిక్ష అనుభవిస్తారు. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో అదేవిధంగా అనుబంధ కమిటీలన్నీ ఏర్పాటు చేసుకుంటారు, డివిజన్ కమిటీస్ అన్నీ ఏర్పాటు చేసుకుంటారు. పూర్తి స్థాయిలో టౌన్ కమిటీ ఇంకా రాబోయే రోజుల్లో పూర్తి బాధ్యతతో తెలుగుదేశం పార్టీని కానీ ప్రభుత్వం చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రజలకు ముందుకు తీసుకుపోయేదానికి పూర్తిగా వాళ్ళు తీసుకుపోయి ముందుకు పోతారని తెలియజేస్తూ ఉంటాను. నా దగ్గరికి కూడా 12 సంవత్సరాలుగా జిల్లా పార్టీ అధ్యక్షుడిని, అన్ని నియోజకవర్గాల నుంచి కూడా నా దగ్గరికి చాలామంది వస్తుంటారు.
అట్లా అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ నేను ఇన్వాల్వ్ అయ్యి అక్కడ ఎమ్మెల్యేలను ఇన్ఛార్జీలను కాదని ఎక్కడ పడితే అక్కడ పని చేయను. పార్టీకి ఒక డిసిప్లిన్ ఉంటుంది, ఒక క్రమశిక్షణ ఉంటుంది. ఉన్న విషయాలు ఏదన్నా ఉంటే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉంటారు, ఆ పైన రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు ఉంటారు. వాళ్ళ వరకు పోతే వాళ్ళు సమస్యలు పరిష్కరిస్తారు. కానీ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఎమ్మెల్యేలు ఫైనల్. అది జిల్లా అధికారులకు కూడా స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి.
It's 13:30.
ఎక్కడా కూడా ఇంకొకరు జోక్యం ఉండదు. కలవచ్చు, ఎవరైనా పోయి విజ్ఞప్తులు ఇవ్వచ్చు, కలవచ్చు. నిర్ణయం తీసుకునే అధికారం స్థానిక ఎమ్మెల్యే, స్థానిక ఇన్ఛార్జీలకే ఉంటుంది. ఎమ్మెల్యే లేని చోట ఇన్ఛార్జీలకే ఉంటుంది. ఆల్రెడీ అంతర్గతంగా ఎవరు ఏంటి అనేది చాలా చోట స్పష్టత ఇచ్చేసాం. వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఇంకా కొంత వేగవంతం చేయాల్సిన అవసరం ఉంది. అసెంబ్లీ సమావేశాల తర్వాత ఎమ్మెల్యే గారు కూడా వచ్చిన తర్వాత వాళ్ళే ఆమె కూర్చొని వాళ్ళందరినీ పిలిపించి సమావేశాలు చేసి ఎన్నికలకు సంసిద్ధత చేసి ముందుకు పంపించడం నెక్స్ట్ కార్యక్రమం. అక్టోబర్ 10, 15 తేదీల నుంచి కూడా పార్టీ కార్యక్రమాలు పెట్టాం. నవంబర్ ఆఖరికంతా కూడా అభ్యర్థులను కూడా ఖరారు చేస్తారు. పార్టీ నుంచి కూడా, అధిష్టానం నుంచి కూడా కొంతమంది సీనియర్ లీడర్స్ వస్తారు. దాదాపుగా జనవరిలో సంక్రాంతి తర్వాత ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. అన్ని స్థానాల్లో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. జిల్లాలో పులివెందుల, ఒంటిమిట్టలు ఏ విధంగా ఘన విజయం సాధించామో అంతకంటే బ్రహ్మాండంగా జిల్లాలో మున్సిపాలిటీలు, పంచాయతీలు కూడా గెలుస్తాం. వైకాపా వాళ్లకు అభ్యర్థులు దొరకరు, దొరికినా పోటీ చేసే ధైర్యం లేదు వాళ్ళకు. వాళ్ళలాగా అరాచకం చేసి గెలిచాం. ప్రజలు ఓట్లేసి మమ్మల్ని గెలిపిస్తారు, ప్రభుత్వ పనితీరును చూసి గెలిపిస్తారు.